హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియోలో టమోటా నిల్వ పచ్చడి అండి. ఇది సమ్మర్లో మనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. అయితే 2-3 రోజులు టైం తీసుకోకుండా అప్పటికప్పుడు ఈ టమోటా పచ్చడి చేసుకుని 6 నెలల నుంచి సంవత్సరం వరకు ఏమాత్రం పాడవకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా మంచి టిప్స్తో, కొలతలతో, గ్రామ్స్తో సహా చెప్తాను. ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ టమోటా నిల్వ పచ్చడి అయితే మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునేయచ్చు. టైం టేకింగ్ ఏమీ ఉండదు. ఎండలో ఎండబెట్టనక్కర్లేదు, పులుసులో నానబెట్టనక్కర్లేదు. అంత మంచి రెసిపీ. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ టమోటాలు తీసుకుంటున్నాను. ఈ టమోటాలు మంచి టమోటాలు తీసుకోండి. బాగా ఫ్రెష్గా గట్టిగా ఉండేవి తీసుకోండి. వీటిని బాగా శుభ్రం చేసుకుని 1కి 2-3 సార్లు కడుక్కుని తుడుచుకుని ఒక గంట సేపైనా సరే టమోటాలని ఆరబెట్టేసేసేయండి. అలా ఆరబెట్టాము అంటే వాటర్ ఎక్కడా లేకుండా నీట్గా ఉంటాయి. అవి పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు ఇవి వేసేసి బాగా దోరగా వేయించండి. అలా వేయించాము అంటే ఎక్కడా మాడిపోకుండా మంచి వాసనతో మన ఆవాలు మెంతి పిండి అనేది మంచి స్మెల్లు టేస్ట్తో ఉంటుందన్నమాట. అలా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసేయండి. ఆ తర్వాత ఈ టమోటాల్ని 4 ముక్కలుగా కానీ 8 ముక్కలుగా కానీ కట్ చేసుకునేసేయండి. మీకు నచ్చినన్ని ముక్కలు కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ ఏమీ వేయకుండా ఈ టమోటా పీసెస్ని వేసేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని దీనిలోకి 1 కేజీ మనం టమోటాలు తీసుకుంటున్నాం కదా, ఇదిగోండి ఆ టమోటాలకి వెనకాల ఉండేవేవి కూడా రాకూడదనమాట. ఆ తర్వాత కేజీ టమోటాలకి 100 గ్రాములు చింతపండు కావాలి. అది కూడాను కొత్త చింతపండు తీసుకోండి. దాంట్లో ఈనెలు పిక్కలు అన్నీ కూడా చక్కగా రిమూవ్ చేసేసి ఆ చింతపండుని దాంట్లో వేసేసేయండి. ఆ తర్వాత 1 కేజీకి ఒక గిద్ద కల్లుప్పు వేస్తున్నాను. ఒక గిద్ద కరెక్ట్గా ఒకటే ఒక గిద్ద అనమాట. అంటే 1 కేజీకి మామూలుగా కల్లుప్పు 1 కేజీకి 8 గిద్దలు అనమాట. అర కేజీకి 4, పావు కేజీకి 2, అంటే ఇది 125 గ్రామ్స్ ఉంటుంది. అలా ఒక గిద్ద మనకి కల్లుప్పు వేసుకుంటున్నాము. కల్లుప్పు లేని వాళ్ళు సాల్ట్ అయినా వేసుకునేసేయండి, కానీ మోస్ట్ ప్రిఫరబుల్ వచ్చేసి కల్లుప్పు. ఆ తర్వాత దీనికి ఒక 10 గ్రామ్స్ పసుపు వేయండి. అంటే టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు అనమాట. అలా వేసేసేసి గెంటె తీసుకొని చక్కగా కలుపుకోండి. అయితే మనం పెట్టే గెంటె కూడా తడి ఎక్కడా లేకుండా బాగా డ్రైగా ఉన్న గెంటె మాత్రమే యూస్ చేయండి. అలా యూస్ చేసి కిందకి పైకి బాగా కలుపుకునేసేయండి. ఉప్పు అంతా కూడా దానికి పట్టే విధంగా. ఇలా ఉప్పు, చింతపండు, పసుపు ఈ టమోటా ముక్కల్లో బాగా ఉడకాలన్నమాట.
ఈ ఉప్పు వేయటం వలన తొందరగా ఉడికిపోతుంది టమోటా ముక్కలు కూడా. కాబట్టి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఒక 5 మినిట్స్ పడుతుంది దీనికి. 5 మినిట్స్ తర్వాత చూసామంటే ఇదిగోండి ఇలా బాగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. దీన్ని కొంచెం గెంటె తీసుకుని అలా మ్యాష్ చేస్తూ వచ్చాము అంటే మనకి ఎంత ఉడికింది అనేది మనకి తెలిసిపోతుంది. ఇంకా ఇది ఉడకాలన్నమాట, ఎందుకంటే లాస్ట్లో ఎడ్జెస్ ఇంకా ఉడకలేదు, బాగా మెత్తగా మ్యాష్ అవ్వలేదు. కాబట్టి దీన్ని నిదానంగానే ఇంకొంచెం ఇంకొక 3 to 5 minutes మనం వదిలేసాము అంటే మెత్తగా ఉడికిపోతుంది. అలా అని డ్రై అవ్వకూడదు, మనకి టమోటా జ్యూస్ అనేది అందులో ఉండాలి. కాబట్టి కొంచెం మూత పెట్టేసేసుకుని బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత ఉడికిందా లేదా మళ్ళా చూద్దాము. మళ్ళా చూస్తే చూడండి, పులుసు అంతా కూడా కొంచెం అడుగు పట్టినట్టుగా బాగా మెత్తగా ఉడికి మనకి గెంటతో అలా అంటుంటే అంతా కూడా మ్యాష్ అయిపోతూ ఉంది. ఇలా మ్యాష్ అవుతుంది అంటే ఇది బాగా ఉడికిపోయింది అనేసి అర్థం అనమాట. మనకే తెలిసిపోతుంది టమోటా పీస్ అనేది బాగా గెంటితోనే మ్యాష్ అవ్వాలి. అలా మ్యాష్ అయింది అంటే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోయి మంచిగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం ఉప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో కారపొడి వేసుకోండి. ఇది మనం పచ్చళ్ళకి, నిల్వ పచ్చళ్ళకి దేనికైనా సరే మన ఎండుమిరపకాయల్ని ఇంట్లో ఎండుమిరపకాయలతోనే మనం మరబెట్టించుకొచ్చుకుని ఆ కారపొడిని వాడండి. లేదు మనం ప్యాకెట్ కారం వాడతాము అంటే కొన్ని మిరపకాయలైనా సరే మిక్సీకి పట్టుకునేసి పచ్చళ్ళకి మటుకు ఫ్రెష్గా మనం కొట్టుకుని వేసుకోండి. అప్పుడు మంచి టేస్ట్, కలర్ కూడా ఉంటుంది. ఓకేనా? అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే మనం ఉప్పు వేసామో అదే గ్లాస్తో కారపొడి కూడా వేసేసేయాలి. వేసి బాగా కలపండి. ఇక మనం ఇంకెక్కడా కూడా ప్లేట్ అనేది పైన పెట్టకూడదు. ఎందుకంటే ప్లేట్ పెట్టాము అంటే దాని నుంచి వచ్చే మాయిశ్చరైజింగ్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పడిందంటే పాడైపోతుంది. సో ఆ మూత ఎక్కడా పెట్టకుండా సిమ్మర్లో పెట్టేసి ఇంకొక 3 to 5 minutes అనేది బాగా ఉడకనివ్వండి. కారం వేసిన తర్వాత దాని కన్సిస్టెన్సీ చూడండి, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా వచ్చిందో, ఈ విధంగా వచ్చింది అంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. కొంతమందికి మెత్తగా ఉంటే టమోటా పచ్చడిని ఇష్టపడరు, ఇంకొంతమందికి తొక్కులుగా ఉంటే ఇష్టపడరు. కాబట్టి మీరు మీ టేస్ట్కి తగిన విధంగా, మామూలుగా మీకు తొక్కులు అంతా ఉండకూడదు అనుకుంటే మిక్సీకి పట్టుకునేయండి, తొక్కులు ఉన్నా పర్వాలేదు అంటే అలాగే వదిలేసేసేయండి. ఓకేనా? అయితే దీన్ని బాగా చల్లార్చండి. ఏ మాత్రము కూడా వేడిగా అస్సలు ఉండకూడదు, బాగా చల్లారాలి. ఆ తర్వాత మన మిక్సీ జారు కూడా బాగా తుడుచుకుని ఎండబెట్టుకున్న తర్వాత ఇది మొత్తము కూడా మిక్సీకి పట్టుకోండి. అయితే చెప్పాను కదా, తొక్కులుగా ఇష్టపడే వాళ్ళైతే అలాగే వదిలేసేసేయండి. తొక్కులు ఉండకూడదంటే మిక్సీకి పట్టుకోండి. సెమీగా ఉండాలి అంటే హాఫ్ పచ్చడి మిక్సీకి పట్టుకుని హాఫ్ పచ్చడి అలాగే ఉంచుకోండి. నాకైతే మా ఇంట్లో తొక్కులుగా ఉంటే తినరు కాబట్టి మొత్తము మిక్సీలో వేసేసి చక్కగా మెదుపుకున్నాను అనమాట. అదిగోండి మొత్తం పచ్చడి మొత్తం ఆ విధంగా నేను నూరుకునేసాను. ఈ విధంగా వచ్చింది అంటే చూడటానికి బాగుంటుంది, మనం ఇష్టపడిన వాళ్ళకి పంటి కింద కూడా పడదనమాట. ఇంత మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. దీంట్లో ఉప్పు అలా చూశాను, చూస్తే కరెక్ట్గా సరిపోయింది. అంతే, మనకి కేజీకి 125 గ్రామ్స్ అయితే మనకి కరెక్ట్గా సాల్టు కారము అన్నీ సరిపోతాయి అన్నమాట. ఆ తర్వాత అదే ప్యాన్ని చక్కగా చేత్తో అలా మొత్తం తుడిచేసేసున్నాను. తుడిచేసి అందులోకి ఏ టీ గ్లాస్తో ఉప్పు కారం తీసుకున్నామో అదే టీ గ్లాస్తో 1.5 గ్లాసు మన వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓకేనా? కరెక్ట్గా నేను చూడండి, ఆయిల్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళైతే 1.75 వేసుకోండి. మాకు కొంచెం బాగుండాలంటే 1.5, లేదంటే ఇంకొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. మనకి ఆటోమేటిక్గా మన నిల్వ పచ్చడిలో ఆటోమేటిక్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆ తర్వాత తాలింపు గింజలకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనిపప్పు వేసేసుకొని ఆ తర్వాత పెద్దవి మన వెల్లుల్లిపాయ గడ్డలు ఉంటాయి కదా, అవి 2 గడ్డలు ఒల్చుకోండి తొక్కు తీసేసి. అలా వేసుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి, అందులోకి ఒక టేబుల్ స్పూన్ నిండుగా ఇంగువ వేసుకోండి. ఆ ఇంగువ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఇంగువ స్మెల్ చాలా బాగా వస్తుంది. కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి 1 కేజీకి అయితే. అర కేజీకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఆ తర్వాత నేను అదిగోండి ఒక 4 కరివేపాకు రెబ్బలు ఉంటాయి కదా, ఆ 4 రెబ్బల్ని బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకుని బాగా ఎండిన కరివేపాకునే వేస్తున్నాను. ఆ కరివేపాకు వేసాక పైన అలా ఆయిల్ అనేది పైన ఎగురుతుందనేసి ప్లేట్ అడ్డం పెట్టేశాను. ఆ తర్వాత కరివేపాకు కూడా మంచిగా డ్రైగా వేయనివ్వండి. పచ్చనిపప్పు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏవి కూడా వేగకుండా ఉండకూడదు. ఇదిగోండి నేను చూపించినట్టుగా అంత మంచిగా వేగాలి. బాగా గలగలా సౌండ్ రావాలి కరివేపాకు కానీ ఎండుమిరపకాయలు కానీ అన్నీ. అప్పుడే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఏదైతే మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నామో ఆవపిండి ఉంది కదా, ఆవాలు మెంతులు జీలకర్ర వేసి ఆ పిండి దాంట్లో వేయండి. స్టవ్ ఆఫ్ చేసి వేయండి. తాలింపు మనకి బాగా వేగిందన్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఆవపిండి వేసుకోండి. ఆవపిండి వేసి ఆ నూనెలో అలా అలా కలిపేసి ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీకి పట్టుకున్న టమోటా పచ్చడి ముందు కదా, అది మొత్తాన్ని కూడా ఆ తాలింపులో వేసేసేయండి. ఎక్కడా కూడా మనం తాలింపు వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా ఉడికిచ్చాము అంటే గట్టిగా అయిపోయి తినేటప్పుడు అంత బాగోదనమాట. తాలింపు వేగింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసుకుని చక్కగా ఆ విధంగా నేను చూపించినట్టుగా తాలింపు పెట్టుకుని బాగా కలుపుకోండి. ఆ ఆయిల్ మొత్తముని పచ్చడి అనేది పీల్చేస్తుంది అనమాట. బాగా కలపాలి. బాగా కలిపితే పచ్చడి అంతా పీల్చేస్తుంది. దీన్ని ఇలా కలుపుకున్న ఈ టమోటా పచ్చడిని గాజు గ్లాసుల్లో కానీ లేదంటే అదే మన ఏవైతే ప్లాస్టిక్ ఉంటాయో ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ మన ఇష్టం వచ్చిన డబ్బాల్లో కానీ మోస్ట్ ప్రిఫరబుల్ గాజు గ్లాసుల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసుకున్నామంటే బయటే ఉంచాము అంటే 6 నెలల పాటు ఇలాగే ఉంటుంది, చెక్కు చెదరకుండా ఉంటుంది. 6 నెలల తర్వాత నుంచి స్లోగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి 1 ఇయర్ పాటు టేస్ట్ ఎక్కడా కూడా మారనే మారదు. అయితే ఒక 2 రోజులు అలా బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చిందిగా?
Like, share, subscribe. Until then, bye bye.